Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సివి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. అందరూ సంక్రాంతిని ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. అండ్ మేమంతా కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. నిన్నటి వీడియోలో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, గొబ్బి పూజ ఎలా చేసుకున్నాం, ఇదంతా షేర్ చేశాను కదండి. ఇవాల్టి వీడియో దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. So let's get started.
So ఇప్పుడు ఫ్యామిలీ అంతా బయలుదేరి అవుటింగ్.
అవుటింగ్. మళ్ళీ భోజనం టైంకి వస్తాము.
పూజకు కావాల్సినవి అన్ని, అంటే మళ్ళీ గుడికి వెళ్తే అట్లా అన్నమాట. అందరం కలిసి పోలోమని ఉన్న కారులో ఎవరికి ఎక్కడ ప్లేస్ దొరికితే అది. మ్యూజికల్ చైర్స్ లాగా మాది మ్యూజికల్ కార్స్.
ఏ కారులో చోటు ఉంటే ఆ కారులో ఎక్కేయటమే అంతే.
ఎక్కేసి వెళ్ళిపోవడమే.
ఒరే బుడంకాయలు పదండి.
పద పదరా. ఆవిడకి ఏదో మెత్తగా ఉంది.
ఏంటి
ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఆ కారు మందే, ఈ కారు మందే.
ఇది మందే.
అయ్యో ఆ బ్లూ కార్ ఉంది కదా, అదిగో అది మందే. ఇటే వెళ్ళాలి అమ్మ, ఇటే కదా.
అంటే
అయితే యూటర్న్ తీసుకోవాలి స్వీటీ. ఈ మూడు కార్లు మ్యూజికల్ చైర్స్ లాగా మ్యూజికల్ కార్స్, ఎవరికి ఏ కార్లో దొరికితే ఆ కార్లో ఎక్కేయండి.
అన్నయ్య
అది అది మందే. Hi hi, happy Bhogi.
ఏ ఎప్పుడు వచ్చా వల్లి? ఏ మరి రాలేదు.
ఇదిగోండి దొరికిన వాళ్ళు దొరికినట్టు ఎక్కేస్తున్నారు. ఎక్కేనా? నేను కూడా ఎక్కేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మేమంతా ఈ కార్లు ఎక్కేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి కోడి పందాలు జరుగుతున్నాయి ఇక్కడ, చూసారా? ఎక్కడంటే అక్కడ అలాగా కోడి పందాలు పెట్టేస్తా ఉంటారు అన్నమాట.
ఇవి మొత్తం బర్రెలు అంటారండి వీటిని. రకరకాల ప్లేసెస్ లో వేస్తారనమాట. చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఎక్కడెక్కడి నుంచో. అసలు టు my surprise మొత్తం మాకు ఎదురైన కార్లన్నీ కూడా టిఎస్ రిజిస్ట్రేషన్వే అనమాట. అన్ని తెలంగాణవే అనమాట కార్లన్నీ. అక్కడ చాలా మంది వచ్చారు. మామూలుగా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వస్తారనమాట. రకరకాలవన్నీ ఉంటాయి. మేము ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ గా కోడి పందాలు చూడడానికి అదంతా ఏం వెళ్ళాము. కాకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఒకసారి అంత సందడి సందడిగా ఉంటది కదా, కోలాహలంగా, ఆ జనాలను చూడడానికి, ఆ వైబ్ ఫీల్ అవ్వడానికి వెళ్తాం అనమాట, అంతే. అంతకు మించి ఇప్పుడు నాకు పెద్ద డీటెయిల్స్ కూడా తెలియదు, అది ఎట్లా పందెం కాస్తారు ఏంటి ఇవేమి మాకు అసలు తెలియని కూడా తెలియదు అనమాట. ఊరికే అలా వెళ్ళి అంటే ఎప్పుడు ఉండే ఊరికి సంక్రాంతిలో ఉండే ఊరికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. జమీన్ ఆస్మాన్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఎక్కడ చూసినా జనాలు, అవి బర్రెలు మొత్తం ఫుల్ హడావిడి ఉంటుంది అనమాట. నాకు అట్లా హడావిడి ఉంటే చాలా నచ్చుద్ది. అది కొద్ది రోజులే ఉంటుంది కదా. సో ఇంకా అందరికీ ఒకసారి అలా ఊరు చూపిద్దామని ఒక రౌండ్ వేసాం అనమాట. మొత్తము చాలా ఫేమస్ గా జరుగుతుంటాయి. చాలా చాలా సినిమా యాక్టర్లు వాళ్ళు ఎవరెవరో వస్తూ ఉంటారు. ఆడ మగ తేడా లేకుండా చాలా మంది వస్తుంటారు. మొత్తం ఊరంతా కూడా కలకల్లాడిపోతూ ఉంటుంది అనమాట. అలాగే మావుళ్ళమ్మ జాతర కూడా జరుగుతూ ఉంటుంది, తీర్థం ఉంటుంది కదండి, అది కూడా జరుగుతుంటుంది. ఇంకా దానికి కూడా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. కానీ అది వెళ్ళాలంటే ఈవినింగ్ టైం వెళ్ళాలన్నమాట, లైటింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి. సో అలా అప్పుడు ఈవినింగ్ ఏదైనా ఒక రోజు వెళ్దాంలే అని అనుకున్నాము. సో ముందైతే ఊళ్ళో అలా ఒక ట్రిప్ వేసేసి చుట్టుపక్కల అంతా ఒకసారి చూసేసి మొత్తం మాకు దగ్గరలోనే చాలా పొలాలు అవన్నీ ఉంటాయి అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి రకరకాల ఫొటోస్ అవన్నీ వీడియోస్ అవన్నీ తీసుకుంటూ కొంచెం టైం స్పెండ్ చేసాం అనమాట ఫామ్ లో.
అలాగే జర్రా.
జరగని.
నేను జర్రా.
ఓకే రే అందరు రెడీయా?
3 2 1 అంటారు.
అందరం పడుతున్నావా?
3 2 1 అంటాను ఏంటి?
అయ్యో
సంధ్య ఎదరికెళ్ళి కొంచెం, సంధ్య కొంచెం ఫ్రంట్ గా ఒక అడుగు ముందుకెళ్ళి హ్యాండ్ సరిపోవాలి అది గ్యాప్.
ఇంకా ఇంకా ఓకే
బ్యాటరీలో అంట.
ఏం పర్లేదు, అందరు ఇటు చూడండి.
అక్కడ ఏముంది? నత్తగుల్ల ఉంది.
ఏ ప్లేస్ ఏది నాటుల్లో
ఇప్పుడు అందరు చేతులలో పెట్టండి ఇటు తిరిగి.
నత్తగల్లా.
ఎలా క్రాస్ క్రాస్
ఓకే క్రాస్ క్రాస్. ఇంకేమైనా పోజ్?
ఇది క్రాస్ బాగా వచ్చింది ఇంకోటి క్రాస్.
ఇలా నుంచి ఇలా నుంచి.
మరి ఎక్కువ బండి కాదు.
మధు మంగళాపురం అవుతుంది.
ఏ వంగలా
అందుకే నిన్ను అక్కడ పెట్టాం.
ఇలా
ఇలా.
ఈ హ్యాండ్ ఇది టూ
వన్ ఓహో అదా ఇలానా?
ఇది ఇలా
నేను ఇది పట్టుకుంటా. ఏ ఎవరెవరు పట్టుకోకండి.
ఫోన్లో వేసావు కనుక
నా చేయి ఖాళీ లేదు,
అత్త నీదే. ఓకే, ఎవరితో కనిపిస్తా?
నా చేయి ఖాళీ లేదు.
ఏ ఖాళీ లేదా?
I have this.
కాలేదు.
అయ్యో
ఫోన్ ఇలా నడుము మీద పెట్టుకో.
ఏ వద్దు, బాగా కనిపించదు, చండాలం కనిపించదు.
ఏ పర్లేదే.
ఏం కనిపించదు, కనిపించదులే.
సరే ఇప్పుడు చెయ్యి
కానీ
ఓకే ఎలాగా? ఓకే ఇప్పుడు ఇట్లా సైడ్ తిరగండి అందరూ.
ఇప్పుడు ఎలాగా కొంచెం గ్యాప్
జస్ట్ ఓన్లీ బాడీ ఇటు ఉండాలి, తల మాత్రం చూడండి.
సాయి జర్రా రే.
అమ్మా.
బాడీ సైడ్ కొంచెం ఇలా జస్ట్ ఇలా పోజ్ అంతే.
స్ట్రైట్ ఉండి క్యామెరా.
ఓకే అందరు ఇప్పుడు 1 2 3 అని
ఏది కమోన్, ఒక కాలు ఎత్తగలమా?
చెప్పు పడిపోయింది అనుకో.
నవ్వేసేయండి.
ఈషు ఇప్పుడు ఫోటో ఆపే, వీడియో తీద్దా నాకు మధు 4 అడుగులు వెనక్కి వెనక్కి రండి మీరు కూడా నడుచుకుంటూ వెళ్దాం.
అరే నువ్వు కొంచెం ఇటు రారా సౌమిత్ర. ఎక్కడికి? వద్దులే అక్క.
అంటే ఏ 4 అడుగులు ఎక్కువద్దు.
4 అడుగులే అంట.
ఓన్లీ 4.
ఉంది.
అవును అన్ఈవెన్ గా ఉంది, జాగ్రత్త.
బాగానే ఉంది.
ఎవరెవరిని పట్టుకోవద్దు, జాగ్రత్తగా నడవండి.
ఎవరు పడితే అలా పడండి పక్కన.
అదే పక్కన వాళ్ళు పట్టుకోవద్దు, ఎవరు పడితే వాళ్ళే పడండి.
ఇప్పుడు ఏంటి వెళ్ళడం తీయాలా మీరు?
కాదురా రావడం తీయాలి, వెళ్ళలేదు ఎందుకు?
ఈషు ఆ అబ్బాయి నుంచున్నాడు కదా అక్కడ నుంచో
అక్కడి నుంచి బాగా రావట్లేదు ఇలాగే.
ఎలా నడిచి మేము క్రాస్ అయిపోతాం.
అక్కడి నుంచి బాగా రావట్లేదు, ఇక్కడి నుంచి బాగా వస్తుంది.
తన వీడియో తీస్తాడు కదా, మనం నడుచుకుంటా తను క్రాస్ అయిపోవడమే.
సరే ఇప్పుడు ఇలా నువ్వు అక్కడి నుంచే తీరా, మేము ఇలా హాయ్ బాయ్ చెప్పుకుంటూ అలా వెళ్ళిపోతాం.
నువ్వు అక్కడే ఉండు,
క్యాట్లాగ్ చేసుకుంటా
మాధవి క్రాస్ అయ్యేదాకా నువ్వు అక్కడే ఉండు, లేవక. నువ్వు ఆగు రమ్య ఫస్ట్ అన్నా వీడియో
లేవక లేస్తే లేచావు కానీ ఏందిరా అది?
ఒరే నువ్వు కూడా పడిపోకురా. ఏదో బొక్కుందిరా.
ఏ అడ్డంగానా నిలువుగా? ఎవరే నిలువుగా తీరా?
ఏ నిలువుగా నిలువుగా నువ్వు రెడీ చెప్పు రమ్య.
నేను క్యాట్ వాక్ చేస్తా.
నువ్వు ఆగు, ఒక 2-3 అడుగులు ఆగి అప్పుడు.
క్యాట్ వాక్ జాగ్రత్త,
ఓకేనా
ఓకే
క్యాట్ అయిపోతుంది.
ఈషు? ఓకేనా
Okay, 3 2 1 go.
సంధ్య?
బాయ్. నువ్వు తెస్తాను సౌమిత్ర.
అంటే నేను నడిస్తే పడిపోతానా?
ఏయ్, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఏ మమ్మీ,
మనల్ని కాదు, మనల్ని కాదు, మనల్ని కాదు, మనల్ని కాదు. అందరూ వచ్చి లాస్ట్ ఇక్కడ పేట అలా జలకించారు.
నేను కాదు మమ్మీ.
అదే బాధ వచ్చి ఇలా పట్టేసుకుంది కదా నిన్ను, బ్యాలెన్స్ ఒకటి
అందుకే మీ అమ్మ పక్కన నుంచో నేను.
నీకు ముందే తెలుసు.
నాకు తెలుసు మీ సోన్ బాబు అంటే తెలుసా, పడరు మళ్ళీ
అవునా? మళ్ళీ
అది టాలెంట్.
కొంచెం బుల్డోజర్
ఒరే నేను నడిచొచ్చేది ఇంకొకసారి తీవ, ఇందాక రాలేదు అది
ఆపేరా.
దగ్గరికి
సింగిల్ది.
ఇదిగోండి మా వాళ్ళు గాలిపటం ఎగరేయడానికి షన్నుగాడి choice eagle kite, eagle kite, eagle kite అని
Eagle kite. ఆడొచ్చే ముందే వాళ్ళ తాతకి, అమ్మమ్మకి, బాబాయ్కి ముగ్గురికి ఫోన్లు చేసి నాకు ఈగిల్ కైట్ కావాలి కొనండి అని చెప్పాడు.
అందరికి చెప్పొచ్చి. ఏది చూపి ఇటు తిప్పు.
అరే ఒకసారి ఎగరేసి ట్రై చేద్దాం రా మనం.
దూరంగా వెళ్ళాలి రానా, ఇది పట్టుకుని దూరంగా వెళ్ళి ఇలా పైకి ఎగరేయాలి.
నైస్
పరిగెత్తుకొని మీరు వెళ్తే అది వదిలితే కొంచెం అప్పుడు ఎగురుతుంది.
నైస్. ఎగరేద్దామా?
ఎగిరేసాము, ఎగిరింది.
ఎగరేసారి పవర్
ఎగిరిందా? ఓ నైస్.
పట్టుకో, ఉల్టా తిప్పు. నేను ఇది పట్టుకుని
అసలు ఇది చూడండి మొత్తం పొలాల్లో ఒకళ్ళు ట్రాక్టర్ ఎక్కి, ఒకళ్ళు చెట్టు ఎక్కి, ఒకళ్ళు పొట్టెక్కి. రే ఎందుకు రా అలా లాగుతున్నావు?
హర్ని, Harini,
The junior photographer Gohar.
అగో హరిణి కూడా ఫోటో తీస్తుంది. ఓ సూపర్ హరిణి.
హర్ని ఒక్కసారి కొంచెం జరగవా?
న్యాచురల్.
హరిణి ఒకసారి జరగవా?
చాలు చాలు, ఒక్క ఫోటో చాలు.
అవును.
ఇంతమందిని తీస్తున్నారా మొత్తం. చూసారు కదా చుట్టూ అంతా పొలాలు, బాగుంది కదా అని ఇక్కడ ఫోటోలు దిగుతున్నాం అనమాట. అంతా భోజనాలు,
చేస్తుంటే
అందరూ భోజనాలు వెళ్ళి వచ్చి అలసిపోయి ఇప్పుడు
కూర తీసుకెళ్ళి పప్పులో వేసారు.
ఏమిటి
అన్ని ఏ అయినా కడుపులోకి వెళ్ళేయే కదా.
ఈరోజు అన్ని ప్యూర్ వెజ్ వంటకాలు కదమ్మా, Pure veg.
అవును.
ఇదిగోండి it's evening time and అందరూ టీలు కాఫీలు అన్నీ జరుగుతున్నాయి అనమాట. మా అమ్మ యాజ్ యూజువల్గా కాఫీ తాగుతావా అని అడిగింది. నో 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 నేను తాగనని చెప్పాను నేను మా చెల్లి.
వద్దన్న తర్వాత మళ్ళీ నాలుగెడతాను అంటారు.
ఏమైనా తాగుతావా కాఫీ తాగుతావా?
ఎందుకు వచ్చింది? ఇదిగో కాఫీ పెట్టాను.
ఇగో అందరు ఇప్పుడే దిగారు
మీరే వీళ్ళిద్దరేమో ఫోటోలు ఎడిట్ చేసుకుంటున్నారు, మీరందరూ.
అదనమాట. కాఫీ ఏ అందరు దిగారా?
వచ్చారే.
ఇదిగోండి అందరు దిగారు ఇప్పుడే after power nap. Power nap
Power nap was required after the drive.
<laughs> yeah night drive.
<laughs> Not morning's drive, night drive.
అబ్బో క్లారిటీ.
ఏమే చీర మార్చుకోలేదు?
చీర
ఇది మధ్యాహ్నం అనగా నేను మార్చుకుంటా, కుట్టమ్మ కుట్టు చేద్దాం ఉండు అని అన్నది. అప్పటి నుంచి అక్క చేద్దాం రా అక్క అంటే వస్తున్నాను 5 నిమిషాలు, అక్క చేద్దాం రా 5 నిమిషాలు, 6 అయ్యింది.
కాఫీలో టీలో అవి తిని తాగండి.
అది కుట్టి కుట్టే లోపల దోమలన్నీ కుట్టి కుట్టి చంపేస్తుంది.
కుట్టమ్మ కుట్టు మాత్రం ఇంకా చేయలేదు అన్న.
ఇంకా చేయలేదు.
దోమలు మాత్రం ఓ కుట్టమన్నారా అనుకుని కుట్టేసింది.
కుట్టమ్మ కుట్టు అని కొడుతున్నా.
ఈ కుట్టు కుట్టు అన్న ప్రతిసారి దోమ వచ్చి కుట్టు వెళ్ళిపోతుంది, నిన్ను కాదు.
లేదు లేదు ఇంక చేసేద్దాం. చేసేసి ఇగో వీళ్ళందరూ మంచిగా పవర్ నాప్ వేసుకుని లేచారు ఇప్పుడే. అందరూ ఆ వాస్తవాలు ఎలా ఉన్నాయో చెప్పండి మరి. మీరు అందరూ ఫ్రెష్ అవ్వాలి, లేకపోతే కుట్టుమ్మ కుట్టు అంటే ఎలాగా?
నువ్వు అన్నట్టు దోమలు వచ్చి
ఆ దావలు వచ్చి కొడతాయి.
అది దోమలే వచ్చి కుడుతున్నాయి.
లే అవునా?
మాధవి అమ్మ, టీనా కాఫీనా? స్వీటీ మాధవి, ఏం కావాలో పెట్టుకోండి, లోన్ పెట్టు.
టేస్ట్ ఒక్క కప్పు పట్టుకొని మా అమ్మని తాగనివ్వకుండా కొంచెం అమ్మ కొంచెం అని బాగుంది కదా స్ట్రాంగ్గా.
అందరూ కాఫీలేనా?
అయితే తాగండి వెళ్ళండి, తాగండి వెళ్ళండి.
యమ్మీ. సరే ఇప్పుడు టీ కాఫీ బ్రేక్ అయిన తర్వాత అందరు కుట్టమ్మ కుట్టు చేయాలి. ఓకే కుట్టమ్మ కుట్టు
ఈసారి కుట్టు చెయ్యకపోతే మాత్రం నేను హట్టు, నేను వెళ్ళిపోతాను.
నువ్వు వాకౌట్ చేస్తావా? చేంజ్ వీళ్ళందరూ చేంజ్ చేసుకున్నారు, మేమిద్దరం మాత్రం కుట్టమ్మ కుట్టు కోసం అలాగే ఇంకా చీరలు కట్టుకొని ఉన్నాం. ఇదిగోండి
కుట్టమ్మ కుట్టాను.
కుట్టమ్మ కుట్టు అని. ఇదిగోండి ఈవినింగ్ టైం అయ్యిందో లేదో మళ్ళీ వచ్చేసింది. ఓ చాలా వచ్చినాయి. అగోండి అక్కడ ఒకటి, ఆ గేట్ దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇన్ని వచ్చినాయి. వాటికి కూడా ఫుడ్ పెట్టాలి. 1 2 3. షన్నమ్మ కౌసున్నాయి జాగ్రత్త.
బయట కూడా ఉందంటమ్మా. ఇదిగోండి అన్ని లైట్స్ వేస్తాం. ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా. ఫుడ్ తెచ్చావా ఇప్పుడు దానికి? ఓకే.